Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. గత 10 సంవత్సరాలుగా నేను Navodaya, Sainik school, RMS వంటి ఎగ్జామినేషన్స్కి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ని ఓపెన్ చేసి చూస్తున్నారో అందరికీ కూడా చాలా thanks అండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. నా పేరు Bhagyaraju. So first of all ఎవరైతే మన ఛానల్ని ఓపెన్ చేసి చూస్తున్నారో అందరికీ కూడా చాలా thanks అండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు వీడియో ఎందుకోసం చేస్తున్నామంటే మీకు అందరికీ తెలిసిందే, Navodaya, Sainik school examinations అనేవి కంప్లీట్ అయిపోయాయి అనమాట. అండ్ రిమైనింగ్ ఎగ్జామినేషన్స్ కూడా ఈ మంత్లో అయితే మనకి కంప్లీట్ అయితే అయిపోతున్నాయి అన్నీ కూడా. సో ఈ తరుణంలో చాలా మంది మనకి రెగ్యులర్గా కాల్స్ చేస్తూనే ఉన్నారనమాట, నవోదయ రిజల్ట్స్ ఎప్పుడు అండ్ sainik school results అనేవి ఎప్పుడు అని చెప్పేసి. అట్ that same time Sainik స్కూల్కి సంబంధించి మా పిల్లడికి ఇన్ని మార్క్స్ వచ్చే సీట్ వస్తుందా లేదని చెప్పి చాలా మంది కాల్స్ చేసి అడుగుతున్నారు. సో దాని గురించి ఈరోజు సో మీకు కన్ఫర్మ్ చేస్తానండి. సో దయచేసి మళ్ళీ మళ్ళీ దీన్ని కాల్ చేయొద్దు. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్కి సో ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేసినట్లయితే ఈ వీడియో అనేది ఎక్కువ రీచ్ అనేది ఉంటుంది. సో అందరికీ చేరుతుందన్నమాట. సో ఇటువంటి ఫోన్ కాల్స్ కానీ వాళ్ళ డౌట్స్ కానీ క్లారిఫై అయిపోతాయి. సో ప్రీవియస్లీ కూడా మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో ఈరోజు ఎందుకోసం చేస్తున్నామంటే, సో ప్రాసెస్ అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే క్లియర్గా మీకు ఒక అవగాహన అనేది రావడం కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఏదైతే నవోదయ ఎగ్జామినేషన్ అనేది మనం చూసుకున్నట్లయితే, సో నవోదయ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్ అయిపోయింది. సో దీనికి సంబంధించి మనకి రిజల్ట్స్ అనేవి చూసుకున్నట్లయితే ఏదైతే ఈ మంత్ మార్చ్ అనేది ఉంటుందో, సో ఈ మార్చ్ మంత్ ఎండింగ్లో మనకి రిజల్ట్స్ అనేవి రావటం అయితే జరుగుతుంది అనమాట. సో మీకు క్లియర్గా అర్థమైంది కదండి రిజల్ట్స్ అనేవి ఎప్పుడు వస్తాయి ఏంటని చెప్పేసి. సో మార్చ్ ఎండింగ్ కల్లా మనకి సో రిజల్ట్స్ అనేవి రావటం అయితే జరుగుతుంది. సో ఓకేనండి. సో మీకు అందరికీ క్లియర్గా అర్థమైంది కదా. సో మార్చ్ ఏదైతే మంత్ ఎండింగ్ ఉంటుందో ఈ మంత్ ఎండింగ్లో మనకి రిజల్ట్స్ అనేవి రావటం జరుగుతుంది. సో అందరూ కూడా చెక్ చేసుకోండి. సో ఈ మార్చ్ మంత్ ఎండింగ్లో మనకి సో 25th ఎప్పుడైతే మనకి రావటం జరుగుతుందో, సో 25th తర్వాత మనకి రిజల్ట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. లేదా 25thకి ఒక 2 డేస్ అటు ఇటుగా మనం చూసుకున్నా సరే రిజల్ట్స్ అనేవి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనకి ఏప్రిల్ కల్లా మనకి సో ఏదైతే అడ్మిషన్ ప్రాసెస్ అనేది ఉంటుందో, అడ్మిషన్ ప్రాసెస్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ అవ్వాలంటే సో మార్చ్ మంత్ ఎండింగ్ లోపే మనకి రిజల్ట్స్ అనేవి రావాల్సి ఉంటుంది అనమాట. సో ఎవ్రీ ఇయర్ వచ్చేటట్టే, సో బిఫోర్ మనకి కరోనా బిఫోర్ మనకి రిజల్ట్స్ అనేవి ఎలా వచ్చాయి, సో ఆ విధంగా మనం చూసుకున్నట్లయితే మార్చ్ 25th కన్నా ముందే మనకి రిజల్ట్స్ అనేవి రావాల్సి ఉంటుంది. సో తద్వారా నెక్స్ట్ మంత్ వాళ్ళు ఏదైతే అడ్మిషన్ ప్రాసెస్ ఉంటుందో దాంతో కూడా చేసుకోగలుగుతారు. సో జూన్ జూలైలో మనకి అడ్మిషన్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి అనమాట. క్లాసెస్ అనేవి స్టార్ట్ అవడం జరుగుతుంది. సో అవన్నీ రెగ్యులర్గా అవ్వాలంటే మనకి ఖచ్చితంగా ఏదైతే 25th ఉంటుందో 25th కల్లా మనకి రిజల్ట్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఎగ్జాక్ట్గా మనకి ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత 45 డేస్ కూడా అప్పటికి మనకి కంప్లీట్ అవుతుంది కాబట్టి రిజల్ట్స్ అనేవి ఈ డేట్కి దగ్గరలో మనకి రిజల్ట్స్ అనేవి వచ్చే అవకాశం అనేది ఉంటుంది అనమాట. సో అందరూ గుర్తుపెట్టుకోండి. సో రిజల్ట్స్ అనేవి ఈ డేట్లో వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే రెగ్యులర్గా కాల్స్ చేస్తున్నారనమాట. మనకి అడ్మిషన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో దానికోసం మనం ఇవ్వబడిన ఫోన్ నెంబర్ అనేది ఫార్వర్డ్ చేయడం జరిగింది. సో వాళ్ళకి ప్రత్యేకించి వీటి గురించి అడిగేటప్పుడు వాళ్ళు కరెక్ట్గా ఆన్సర్ అనేది చేయలేకపోతున్నారు. సో అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి సో ప్రత్యేకించి వీడియో చేయడం జరుగుతుంది. సో క్లియర్గా మీకు అర్థమైంది కదండి. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఏదైతే నవోదయ ఉందో నవోదయలో మీకు సీట్ అనేది రావాలంటే సో క్లియర్గా నేను చెప్తున్నానండి, ఏ విద్యార్థి అయితే మనకి సో విద్యార్థి విద్యార్థులు ఎవరైనా సరే సో వాళ్ళకి 90 మార్క్స్ కన్నా ప్లస్ మార్క్స్ ఏవైతే వస్తాయో సో క్లియర్గా నేను మాట్లాడడం కూడా జరిగిందనమాట. సో 90 మార్క్స్ కన్నా ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వస్తాయో వాళ్ళందరూ కూడా సీట్స్ వచ్చే అవకాశం అనేది సో మీకు 100% ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఏ కేసెస్లో రాదంటే మీరు అర్బన్ కేటగిరీ ఉండి నెక్స్ట్ మీరు ఓసీ కేటగిరీకి సంబంధించి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉన్నట్లయితే వాళ్ళకి వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కానీ రిమైనింగ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో అందరికీ కూడా సో మీకు 90 మార్క్స్ కన్నా ప్లస్ మార్క్స్ వచ్చినట్లయితే 100% సీట్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ 85 కన్నా ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో రూరల్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు, అటువంటి విద్యార్థులు ఎవరైనా సరే సో రిజల్ట్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. రూరల్ కానీ అర్బన్ కానీ ఎవరైనా సరే 85 కన్నా మార్క్స్ కానీ మీకు ఎక్కువ వచ్చినట్లయితే మీరు రిజల్ట్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. సో క్లియర్గా చెప్తున్నాను, 90 మార్క్స్ కన్నా ఎవరికైతే పిల్లలకి ఏవైతే రావటం అయితే జరుగుతుందో, మళ్ళీ క్లియర్గా చాలా మంది అడుగుతున్నారు అనమాట. సో మార్క్స్ ఏ విధంగా కౌంట్ చేయాలని చెప్పి మనం చూసుకున్నట్లయితే టోటల్గా మనకి 80 బిట్స్ అనేవి ఉంటాయి. సో మీ పిల్లాడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 70 బిట్స్ రైట్ చేశాడు అనుకోండి, 70 బిట్స్ రైట్ చేస్తే 70 ఇంటూ 1.25 అనేది మీరు కాల్కులేట్ చేసుకున్నట్లయితే మీకు రావాల్సిన ఏవైతే మార్క్స్ ఉంటాయో ఆ మార్క్స్ అనేవి రావటం అయితే జరుగుతుంది. ఓకేనా? సో కాల్కులేటర్ తీసుకొని ఈ విధంగా కౌంట్ చేసుకోండి. కౌంట్ చేసినట్లయితే మీకు మార్క్స్ అనేవి రావటం జరుగుతుంది. ఇది కూడా చాలా మంది కామెంట్ బాక్స్లో నేను అబ్జర్వ్ చేస్తున్నాను. సో మార్క్స్ కౌంట్ చేయడం అయితే తప్పు చేస్తున్నారు అనమాట. టోటల్గా 100 మార్క్స్ ఉంటుంది, బిట్స్ మాత్రం 80 బిట్స్ మాత్రమే ఉంటాయి. సో మీ పిల్లాడు ఎన్ని అయితే రైట్ చేశాడో వాటిని బేస్ చేసుకొని 70 ఇంటూ 1.25 అనేది మల్టిప్లై చేసుకున్నట్లయితే మీకు మార్క్స్ అనేవి రావటం జరుగుతుంది. సో క్లియర్గా మీకు అర్థమైంది కదా అన్న. అలా మీరు కాల్కులేట్ చేసుకున్న తర్వాత మీకు 90 మార్క్స్ కన్నా ప్లస్ వచ్చినట్లయితే మీకు 100% ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ మళ్ళీ చూసుకున్నట్లయితే ఏదైతే సైనిక్ స్కూల్కి సంబంధించి మనకి సో ఎప్పుడు రిజల్ట్స్ అనేవి ఉంటాయి ఏంటని చెప్పి చాలా మంది అడుగుతున్నారు అనమాట. సో దీనికి సంబంధించిన రిజల్ట్స్ కూడా మనకి మార్చి 25th లోపే మనకి వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంది. Because ఎందుకంటే ఇక్కడ అడ్మిషన్ ప్రాసెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మార్చి 25th కన్నా ముందుగానే మనకి రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో రిజల్ట్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ సీట్ ఎటువంటి విద్యార్థులకు వస్తుంది ఏంటని చాలా మంది మనకు అడగడం జరుగుతుంది. ఎన్ని మార్క్స్ వచ్చినట్లయితే వస్తుంది, మా పిల్లలకి 260 వస్తున్నాయి, మా పిల్లలకి 270 మార్కులు వస్తున్నాయి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు అనమాట.
సో చాలా క్లియర్గా మీకు చెప్తున్నాను, మీకు టోటల్గా 300 మార్క్స్ అయినట్లయితే సో క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కూడా సో 170 వచ్చిన మార్కులు వచ్చిన వాళ్ళు కూడా క్వాలిఫైడ్ అని చెప్పి వస్తుంది. క్వాలిఫైడ్ అని వచ్చినంత మాత్రాన మీకు సీట్ వచ్చినట్లు కాదు. 270 కాదు 280 మార్కులు వచ్చి క్వాలిఫైడ్ అని వచ్చినంత మాత్రాన మీకు సీట్ వచ్చినట్లు కాదు. ఓకేనా? సో దీని తర్వాత మీకు ఈ కౌన్సిలింగ్ అని చెప్పేసి మనకి ఒక ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఈ కౌన్సిలింగ్ అనే ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో క్లియర్గా మళ్ళీ చెప్తున్నానండి, ఎందుకు ఈరోజు ఈ వీడియో చేస్తున్నానంటే దీనికోసం మాత్రమే చేస్తున్నాను. ఈ మంత్లో ఏ టైం అయినా సరే 25th లోపే మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అది మనకి 20 తర్వాత అవ్వచ్చు, లేదా 25th కన్నా ముందు అవ్వచ్చు అనమాట. ఈ లోపు మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఒకవేళ ఎంతకన్నా ముందుగా మనకి రిజల్ట్స్ ఇచ్చేసినా సరే సో ఆశ్చర్యపోకర్లేదు. సో మ్యాక్సిమం మనకి ఏదైతే డేట్స్ ఉన్నాయో 20 to 25th ఉంటుంది. ఈ మధ్యలో మనకి ఏదైతే రిజల్ట్స్ ఉన్నాయో రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో అందరికీ ఇది రీచ్ అవ్వాలండి. ఓకేనా? 260 మా పిల్లలకి వచ్చాయి, your the qualified అని చెప్పేసి వచ్చినంత మాత్రాన సో క్వాలిఫై అయిపోయాడు కాబట్టి మాకు అడ్మిషన్ అనేది అయిపోతుందని చెప్పి చాలామంది భ్రమలో ఉండి సో తర్వాత ప్రాసెస్ గురించి వాళ్ళు తెలియక ఆగిపోతారు అనమాట. సో అటువంటి వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. Because ఎందుకంటే లక్షలు లక్షలు పెట్టి సో ట్రైనింగ్ క్లాసెస్ కానీ పిల్లలు పంపించడం కానీ సో 1 year చాలా కష్టపడి పిల్లలు చదవడం కానీ జరుగుతుంది. సో దాని గురించి మీరు ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఓకేనా? సో మీ పిల్లలకి 280 మార్క్స్ వచ్చాయి, క్వాలిఫైడ్ వచ్చిందని చెప్పేసి మీకు సీట్ వచ్చేసింది కాదు. సో తర్వాత మీకు ఈ కౌన్సిలింగ్ అనే ప్రాసెస్ అనేది ఉంటుంది. సో ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్లో మీరు సో అప్లై చేసుకోవాలన్నమాట. సో మీ మార్క్స్ పిల్లలకి చాలా క్లియర్గా చెప్తానండి. సో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉన్న వాళ్ళు చాలామంది ఏంటంటే కోరుకుండా లేదా కలికిరికి సంబంధించి సో మ్యాక్సిమం అప్లై చేసుకుంటారనమాట. At that same time third ఆప్షన్గా మనకి ఏదైతే ప్రైవేట్ స్కూల్ ఉందో అదాని వరల్డ్ స్కూల్, దానికి ఛాన్స్ అనేది తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు అదర్ స్టేట్స్ వాళ్ళకి వెళ్ళిపోతారనమాట. సో ఈ రెండు స్కూల్కి సంబంధించి సో సీట్ మాకు వస్తుందా, మా పిల్లడికి 260 వచ్చాయి, 270 వచ్చాయని చెప్పి అడుగుతున్నారు. సో చాలా క్లియర్గా చెప్తున్నానండి. సో 250 కన్నా మార్క్స్ ఎక్కువగా వచ్చినట్లయితే, సో 250 కన్నా ఎక్కువ మార్కులు వచ్చినట్లయితే మీరు ఈ కౌన్సిలింగ్లో మీరు ఏదైతే ఫస్ట్ ఛాన్స్ కింద తీసుకున్నారో స్కూల్స్ అనేవి, సో అది వచ్చే అవకాశం అనేది సో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా క్లియర్గా మీకు చెప్పాలంటే సో 270 మార్క్స్ కన్నా ప్లస్ వచ్చిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 100% సీట్ కన్ఫర్మ్ అయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ అనమాట. సో మా దగ్గర రిత్విక్ అనే పర్సన్ ఒకడు ఏదైతే సైనిక్ స్కూల్ ఉందో దానికి సంబంధించి రాశాడు, వారికి 270 మార్క్స్ వచ్చాయి. ఓకేనా? సో వీడేంటంటే ఏదైతే కోరుకుండ ఉందో కోరుకుండ ఫస్ట్ ప్రిఫరెన్స్గా తీసుకున్నాడు, వీడికి 100% అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఎవరైతే ఉన్నారో 200 కన్నా 50 ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కౌన్సిలింగ్లో ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే మీకు వచ్చే అవకాశం అనేది ఉంటుంది, రాగానే చూసుకోండి అనమాట. If in case మీకు రాకపోయినట్లయితే సో రిమైనింగ్ మనకి ఏదైతే 8 ఛాన్సెస్ అనేవి ఉంటాయో ఛాన్సెస్ మనకి, సో ఇప్పుడు కోరుకొండ అనేది పెట్టుకున్నారు, సో ఫస్ట్ ఛాన్స్ అనమాట. సో రెండో ఛాన్స్ మనకి కలికిరి ఉంటుంది. ఓకేనా? సో థర్డ్ ఛాన్స్ మనకి ఏదైతే అదాని వరల్డ్ స్కూల్ ఉంటుందో దానికి. సో ఫోర్త్ ఛాన్స్ మనకి, సో ఇంకా బాగా మనం చూసుకోవాలంటే ఇక్కడ మనకి ఏదైతే మనకి శ్రీకాకుళం కానీ వైజాగ్ కానీ లేకపోతే తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి ఉన్నారో వాళ్ళు భువనేశ్వర్ పెట్టుకోవచ్చు అనమాట. సో రిమైనింగ్ వాళ్ళు అటువైపు ఉన్నట్లు వాళ్ళు అయితే చంద్రపూర్ కానీ లేకపోతే ఇంకా కిందన మనకి రాయలసీమలో ఉన్న వాళ్ళైతే కొడగు కానీ లేకపోతే మనకి చెన్నైలో ఉండే చెన్నైకి దగ్గరలో ఉండే ఏదైతే మనకి సైనిక్ స్కూల్ అది కానీ, సో ఇవన్నీ పెట్టుకునే అవకాశం ఉంటుంది కదా. ఫోర్త్ నుంచి వాళ్ళు ప్లేసెస్ని బట్టి బేస్ చేసుకున్న వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ కౌన్సిలింగ్లో మీరు ఏంటంటే ఫస్ట్ స్కూల్ పెట్టుకున్నారు, సో రాలేదన్నమాట. సో తర్వాత కలికిరి పెట్టుకుంటారు. సో 200 ప్లస్ వచ్చిన వాళ్ళు వచ్చేసి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. If in case ఇక్కడ పెట్టుకున్న రాకపోతే సో థర్డ్ ఆప్షన్ అనేది అలా తీసుకోండి. అలా మీరు ఏంటంటే సో 1 by 1 ఒక్కొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఏదో ఒక దగ్గర మీరు సీట్ సంపాదించే అవకాశం అనేది ఉంటుంది. ఇటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారంటే సో మనకి సో 232 సో 250 మార్క్స్ మధ్యలో ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఈ కౌన్సిలింగ్లో సీట్ సంపాదించే అవకాశం అనేది ఉంటుంది. అది లోకల్ అవ్వచ్చు, సో నాన్ లోకల్ అవ్వచ్చు. మ్యాక్సిమం ట్రై చేయండి, ఎక్కడొస్తే అక్కడికి వెళ్ళిపోండి, సీట్ అయితే మిస్ చేసుకోవచ్చు. కాస్త దూరం కాదని చెప్పేసి వద్దులే దూరంగా ఉందని చెప్పేసి సో సీట్స్ని అయితే మిస్ చేసుకోవద్దు. దూరమైనా పర్లేదు. సో మీరు ఎప్పుడో 6 మంత్స్కి ఒకసారో లేకపోతే 4 మంత్స్కి ఒకసారో వెళ్ళి చూస్తుంటారు. రెగ్యులర్గా వెళ్ళి పిల్లాడిని చూడటానికి మీకు అవ్వదు. లేకపోతే మీకు మరీ ఎక్కువ ప్రేమ అయిపోతే 2 నెలలకు 3 నెలలకు ఒకసారి చూస్తుంటారు, కానీ రెగ్యులర్గా వెళ్ళిపోరు అనమాట పిల్లల దగ్గరికి. సో మీకు క్లియర్గా చెప్తున్నాను. సో మీరు ఎప్పుడైనా సరే దూరమైనా సరే సైనిక్ స్కూల్లో సీట్ వచ్చినట్లయితే సో మీరు అక్కడ జాయిన్ చేయడానికే ట్రై చేయండి. సో సీట్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు. మళ్ళీ ఇటువంటి ఆపర్చునిటీస్ అనేవి మీకు వచ్చే అవకాశం అనేది ఉండదు కాబట్టి సో దూరమైన ప్రాబ్లం లేదు. సో మంచి స్కూల్ అనేది ఈ కౌన్సిలింగ్లో సెలెక్ట్ చేసుకొని సో అక్కడ జాయిన్ చేసేసేయండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా సైనిక్ స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత మీరు వెళ్ళి చూసుకొని రావడానికి అవ్వదు. మీరు వెళ్ళి చూడడానికి అనుకున్నాం, సో బయట గేట్ నుంచి మీరు చూసుకొని హాయ్ చెప్పి బాయ్ చెప్పి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఎప్పుడో మనకి పేరెంట్స్ సంబంధించి ప్రత్యేకించి మనకి ఏవైనా పిల్లల్ని విజిట్ చేసే అవకాశం ఉన్నట్లయితే సో అలాంటప్పుడు మనం వెళ్ళే అవకాశం ఉంటుంది. అటువంటి ఛాన్సెస్ అనేవి మనకి రెగ్యులర్గా ఇయర్ మొత్తం మనకి రాదు. మహా అయితే ఒక 4-5 సార్లు వెళ్తామేమో. మన పిల్లల గురించి అంత దూరం వెళ్ళలేము. మనం ఎంత ఖర్చు పెట్టి 1.75 పెట్టేసి మనం ఫీజెస్ అనేవి కడుతున్నాం. సో ఓకేనా. సో అక్కడ పెట్టేసిన తర్వాత పిల్లల గురించి మీరు ప్రత్యేకించి అవకాశం అదే ఆలోచించే అవకాశం అనేది ఉండదండి. సో అక్కడ అన్ని స్పెషాలిటీస్ కూడా ఉంటాయి. సో ప్రతి ఒక్కదాన్ని కూడా చాలా కేర్గా తీసుకుంటారు పిల్లల్ని. సో మీరు దాని గురించి ఆలోచించవలసిన అవసరమైతే లేదనమాట. శుభ్రంగా ఇంటి దగ్గర ఉండొచ్చు. ఎప్పుడైనా మీ పిల్లలు చూడాలనుకున్నట్లయితే వెళ్ళొచ్చు అనమాట. సో రెగ్యులర్గా మనం వెళ్ళే అవకాశం ఉండదు కాబట్టి సో దూరమైనా పర్వాలేదు ఈ కౌన్సిలింగ్లో మీకు. సో దూరం వచ్చినా సరే ఏ స్కూల్లో వచ్చినట్లయితే ఆ స్కూల్లో జాయిన్ చేసేసేయండి. ఎందుకంటే సో ప్రీవియస్ మన స్టూడెంట్స్ నేను చాలామంది చూసాను, పేరెంట్స్ అనే వాళ్ళు పిల్లల్ని దూరం అని చెప్పేసి జాయిన్ చేయలేదన్నమాట. సో అంత దూరం అయిపోయిందని చెప్పి భయపడుతున్నారు. దయచేసి అటువంటి భయాలు అయితే పెట్టుకోవద్దు. సో జాయిన్ అయితే చేసేసేయండి. సో క్లియర్గా అర్థమైంది కదండి. సో రిజల్ట్స్ అనేవి ఎప్పుడు వస్తాయి, సో ఆ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎన్ని మార్క్స్ మనకి వచ్చే అవకాశం ఉంటుంది అనేది క్లియర్గా మీకు చెప్పాను. సో ఇంకొక విషయం మీకు చెప్పడం మర్చిపోయానండి. మన Annapurna Academy స్టార్ట్ చేసేప్పటికి సో 10 ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యాయి అనమాట. సో 10 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా మన Annapurna Academy నుంచి navodaya sainik school కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకి సో మంచి ఆపర్చునిటీస్ అయితే లభిస్తున్నాయి అనమాట. సో నవోదయకు సంబంధించి ప్రిపేర్ అయ్యే పిల్లలకి సో కేవలం 3,999 రూపాయలు, అలాగే సైనిక్ స్కూల్ కోసం ప్రిపేర్ అవుతున్న పిల్లలకి కేవలం 4,999 రూపాయలకి కోర్సెస్ అయితే అందించడం జరుగుతాయి. సో ఈ కోర్సెస్ అనేవి మనకి Annapurna Academy ద్వారా, అకాడమీ యాప్ ద్వారా మనకి అందించడం అయితే జరుగుతుంది. So complete online classes. So కేవలం 100 మెంబర్స్కి మాత్రమే వీటిని అందించడం అయితే జరుగుతుంది. సో ఆల్రెడీ చాలా మంది స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎన్రోల్ అవ్వడం అయితే జరిగింది. సో మీలో ఇంకెవరైనా సరే జాయిన్ అవ్వకపోయినట్లయితే సో వీలైనంత తొందరగా జాయిన్ అవ్వండి. సో క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఓకేనా. సో తప్పకుండా ఈ విషయాన్ని అయితే సో ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ అయితే చేయండి. సో మీకు అందరికీ తెలిసింది కదండి. సో నవోదయ అండ్ సైనిక్ స్కూల్కి సంబంధించిన dates, at the same time so ఎన్ని మార్క్స్ రావాలి, సో ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, సో ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే సో దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో డౌట్స్ ఉన్నాయని చెప్పి ఫోన్ కాల్స్ చేయొద్దు, because ఎందుకంటే సో అడ్మిషన్ సంబంధించి ఫోన్ కాల్స్ అనేవి ఎక్కువ వస్తున్నాయి కాబట్టి సో ఏదైతే నెంబర్స్ ఉన్నాయో అడ్మిషన్ డిపార్ట్మెంట్ దగ్గర అయితే ఉండిపోతుంది అనమాట. సో వాళ్ళకి ప్రత్యేకించి మీరు ఏమైనా డౌట్స్ అడిగినట్లయితే వాళ్ళు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. ఒకవేళ తప్పులు చెప్పే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టామని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. ఎందుకంటే మీకు తప్పులు చెప్పినట్లయితే సో అది మీకు ఎఫెక్ట్ అవ్వచ్చు, లేదా మీరు తెలిసి కూడా అడిగిన తర్వాత వాళ్ళు తప్పు చెప్పినట్లయితే మన అన్నపూర్ణ అకాడమీకి సంబంధించి కాస్త చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో వాళ్ళు అడిగే డౌట్స్ ఏవైనా సరే మీరైతే ఆన్సర్ చేయొద్దు. సో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అని చెప్పాము. సో మీరు కూడా దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో దానికి సంబంధించి మేము రిప్లై చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా. సో ఎవ్రీడే మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 9 వరకు కూడా వచ్చే ప్రతి కామెంట్ కూడా రిప్లై అయితే చేస్తున్నాము. సో దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే. సో కంప్లీట్ డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.